మీరు ఒకసారి చేసుకోండి, రుచిగా ఉంటేనే పెట్టండి, లేకపోతే లేదు. నా కోరిక ఏంటంటే అసలు తింటలేదేమో మీరు అనుకుంటున్నా నేను. ఒక్కసారి మీరు నేను చేసినట్టు చేసుకుని తిన్న తర్వాత మీరు నాతో చెప్తారో చెప్పరో తర్వాత సంగతి అది మీకు తెలుస్తుంది. ఇన్ని రోజులు మిస్ అయిపోయామని చెప్పేసి అనుకుంటారు మీరు నా కర్రీస్ అన్ని. కర్రీస్ కానీ ఆలూతో పకోడీ చేసా, ఆలూ పకోడీ, ఆలూ బజ్జీ వేయటం చూసారు కానీ పకోడీ వేయటం చూడలేదు కదా. నేను పకోడీ వేసా బియ్యం పిండితో, అన్నీ బియ్యం పిండితో చూపిస్తున్నాను పైగా మీకు. ఎందుకంటే శనగపిండి పడతలేదు అని చాలామంది తినరు. దాంట్లోనే వాము అన్నీ వేసుకోవచ్చు మనకు కావాల్సినవి అన్నీ. మునగాకుతో మునగాకు కూడా వేసాను. తర్వాత ఈ పనగంటి కూరతో నేను పకోడీలాగా బజ్జీ ఇట్లా ఇట్లా వడల్లాగా చేసా చూడండి. మనం ఏ కూరన్నా చేసుకోవచ్చండి అలాగా, ఎందుకంటే తినాలి అంట. మన సత్యనారాయణ గారు చెప్తున్నారు, డాక్టర్ సత్యనారాయణ గారు, మునగాకు చాలా ఇవన్నాయి అమ్మ, మీరు తినాలి అందరూ అని చెప్తున్నారు. విన్నారా? ఆయన పొడి అది కూడా అన్నీ మన కోసం అన్నీ రెడీ చేస్తున్నారంట, చేశారంట. మనం ఆర్డర్ ఇచ్చుకుంటే అన్నీ వస్తాయి మన ఇంటి ముందుకి. మన ఆరోగ్యం మన చేతిలో ఉంది కాబట్టి ప్రతిదీ మనం చేసుకుంటూ ఉండాలండి. ఎవరు ఏదన్నా మంచి చెప్తే మాత్రం మనం వినాలి, కంపల్సరిగా చేసుకోవాలో తినాలి. అప్పుడు కానీ మనకి ఎటువంటి రోగాలు ఉండవు. దయచేసి ఇవన్నీ మందులతోనే తయారు చేస్తున్నారండి. ఏదైనా సరే మందులతోనే మనం తింటున్నాం కదా ఫుడ్. చెప్పండి, ఆర్గానిక్ అంటున్నారు, అది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు. కానీ ప్రతి వాళ్ళు ఎరువులు వేస్తానే ఉన్నారు. మా పొలాల్లో మేము కూడా వేస్తున్నామండి. అట్లా అంటే ఎట్లా అది చూసారా, ఇదిగో చక్కగా ఏగింది. ఇది బాగా ఇట్లా ఏగనిచ్చిన తర్వాత ములక్కాయలు కొంచెం వేసుకున్నాక, కొంచెం ములక్కాయ కూడా ఇట్లా వేయించిన తర్వాత అప్పుడు మనం వేసుకోవాలి వంకాయ ముక్కలు. వంకాయ మగ్గిపోయిందా, ఇదయ్యిందా లేదా, ఏమి లేదండి. గింజలు ఒక వరుసలో ఉన్నాయని గింజలా కాదా అని చెప్పి చూస్తున్నాను నేను. అదనమాట. చక్కగా సూపర్గా ఉంటుందండి కర్రీ మాత్రం అద్దరిపోద్ది.